J.E.E- మెయిన్స్లో తమ విద్యార్థులు సత్తా చాటారని శ్రీ చైతన్య విద్యా సంస్థల అకాడమిక్ డైరెక్టర్ సుష్మా బొప్పన్న ప్రకటించారు. J.E.E- మెయిన్స్ ఫలితాల నేపథ్యంలో ఉత్తమ ర్యాంకులు సాధించిన విద్యార్థులను ఆమె అభినందించారు. కార్యక్రమంలో శ్రీ చైతన్య మరో డైరెక్టర్ సీమ బొప్పన్న పాల్గొన్నారు. జేఈలో 300కి 300 మార్కులతో తమ విద్యార్థులు సత్తా చాటారని పేర్కొన్నారు. ఆల్ ఇండియాలో 300 మార్కులతో కేసి బసవరెడ్డి మొదటి ర్యాంకు సాధించగా, తోటంశెట్టి నిఖిలేష్కి మూడో ర్యాంక్, హిమాన్షికి ఆరో ర్యాంకు, ఏవి తనీష్ రెడ్డి తొమ్మిదో ర్యాంకు సాధించారని పేర్కొన్నారు. తమ విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించడం గర్వంగా ఉందన్నారు.
అయితే 300 ఆన్ 300 కంట్రీలో వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ర్యాంకింగ్ మటుకు ఏజ్ బట్టి ఇచ్చారు. అంటే older child gets a better rank, which is not very fair, but that's how the system is. Rank doesn't differentiate you. Your mark is as good as the other student beside you. So ప్రతి ఒక్కళ్ళు మీరు చాలా బాగా కష్టపడ్డారు, చేశారు. సబ్జెక్ట్ అర్థం చేసుకుని ఆ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ పెంచుకోగలిగారు కాబట్టి they were able to deal with that surprise element ఎగ్జామ్లోకి వెళ్ళాక. This is హిస్టారికల్గా చూస్తే ఎవ్రీ ఇయర్ ఆ గ్రోత్ అనేది మనకి సిస్టమాటిక్గా we can see. That means we're definitely doing something right and we're going in the right track and we will continue to do so. ఇప్పుడు అదర్ స్టేట్స్లో కూడా ఇంతే ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగితే, ఇంత వర్క్ చేయగలిగితే కనుక మనం definitely we will be on a very different level.
At least 50% వరకు Sri Chaitanya students, Sri Chaitanya Techno School students contribute చేస్తున్నారు రిజల్ట్కి. And I think the secret of this is the dedicated team work. So classes కానివ్వండి, లేకపోతే మోటివేషన్ సెషన్స్ కానివ్వండి, లేకపోతే కౌన్సిలింగ్ సెషన్స్ కానివ్వండి, so they are dedicated to the students. వాళ్ళ ఇంట్లో పిల్లల్ని అయితే ఎట్లా చూసుకుంటారో అలానే చూసుకుంటారండి శ్రీ చైతన్య పిల్లల్ని. ఫౌండేషన్ ఎప్పుడైతే స్ట్రాంగ్గా ఉందో ఏ ఎగ్జామ్ అన్నా అటెంప్ట్ చేసి సక్సెస్ఫుల్గా వస్తారనేది మా గోల్ అండ్ మా motto. So that's what's been offered to our students. That's what we're trying to do with our students. మీరు అనుకోవచ్చు మెరిట్ స్టూడెంట్స్ మీదే ఫోకస్ చేస్తారని. That's not true at all. Sri Chaitanya motto is that no student should be left behind. Every student should get equal opportunity.